జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని వాగ్దానము నెరవేర్చుట, రాజధర్మము అనే విషయాలు వాల్మీకి మహర్షి అయోధ్యకాండలో దశరథ మహారాజుకు అతని చిన్న భార్య కైకేయికు మధ్య జరుగు ఒక సంఘటనలో మనకు తెలియజేస్తున్నారు ఈ ధర్మాల గురించి. శ్రీరామునికి యువరాజు పట్టాభిషేకము రేపు చేస్తానని ఈరోజు ప్రకటించాడు దశరథ మహారాజు. ఈ విషయాన్ని మందర మోసుకుని వెళ్ళి కైకేయికి చెప్పింది. కైకేయి మొదట అడ్డుపడకపోయినా మందర మాటలు విని చివరికి మందర మాయలో పడి దశరథ మహారాజు శ్రీరాముణ్ణి యువరాజుగా చేయుట ఇష్టము లేదు. ముందు తనకు ఇస్తానన్న రెండు వరములు కోరి తన కుమారుడిని రాజుగా చేసుకోవాలని కైకేయి అనుకున్నది. ఆ విధముగా అనుకున్న తక్షణమే ఆమె అలుక మందిరంలోనికి వెళ్ళిపోయి శయనాగారంలో ఉన్నది. దశరథ మహారాజు వచ్చాడు. ప్రధాన మందిరంలో కైకేయి మహారాణి కనపడలేదు. ఎక్కడ కైకేయి మహారాణి అని వెతకగా ఆమె శోక మందిరంలో ఉన్నది. అక్కడికి వెళ్ళాడు దశరథ మహారాజు. రాణి కైకేయి, ఎందులకు ఈరోజు నీవు నల్లని వస్త్రములు ధరించి మనసు కలతతో ఉన్నావు? ఎందుకు నీకు ఇట్టి కలత? ఏం జరిగినది? సంతోష విషయం నీవు చెప్పాలని వచ్చాను అని ముద్దుగా అంటాడు దశరథ మహారాజు. కైకేయి మాత్రము తన అలకతోనే ఇలా అంటుంది రాజుతో, దశరథ మహారాజా, నాకు మునుపు శంబాసుర యుద్ధంలో, అంటే దేవతలకు రాక్షసులకు యుద్ధం జరగగా ఆనాడు దశరథ మహారాజు దేవతల కోరికపై దేవాసుర యుద్ధంలో వెళ్ళి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో శంబాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు బాగా గాయపడతాడు. గాయపడినప్పుడు అతనితో ఉన్నటువంటి చిన్న భార్య కైకేయి పక్కకు తీసుకుని వెళ్ళి శీతలోపచారములు చేసి ఆ గాయములకి మందుగట్ట రాసి అతనిని స్వస్థపరుస్తుంది. ఆ విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తుంది.
దేవాసుర యుద్ధములో నీవు శంబాసురునితో యుద్ధం చేస్తున్నప్పుడు గాయము తగిలి నీవు పడిపోయినప్పుడు నిన్ను తీసుకొని వెళ్ళి నేను శీతలోపచారములు చేయలేదా? ఆనాడు నువ్వు మెచ్చుకొని కైకేయి నీకు 2 వరములు ఇత్తును కోరుకును అని అనలేదా? అనగా దశరథ మహారాజు అవును దేవి అన్నాను, ఆ 2 వరములు నాకు జ్ఞాపకం ఉన్నది, కోరుకొనుము ఇచ్చేదను అంటాడు. అయితే రాజా సావధానంగా విను, నాకు ఆ 2 వరములు నేడు కావాలి. ఒకటో వరం ఏమిటంటే, నీ జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు నారచీరలు జింక చర్మము కట్టి అరణ్యాలకు వెళ్ళి 14 ఏండ్లు ముని వృత్తిలో ఉండాలి, అంటే తాపస వృత్తిలో ఉండాలి. రెండవ వరం, నా పుత్రుడు భరతుడు, నా పుత్రుడు భరతుడికి తక్షణమే యువరాజు పట్టాభిషేకం జరగాలి. ఈ 2 కోరికలు తక్షణం జరగాలి. మొట్టమొదటి జరగవలసింది శ్రీరాముడు అరణ్యాలకు వెళ్ళుట అంటది. అనేసరికి అది విన్న వెంటనే దశరథ మహారాజు కుప్పకూలిపోతాడు. ఒక క్షణానికి తేరుకొని, ఓసి దుర్మార్గురాల కైక, నువ్వు ఇంతటి దుష్టురాలవా? నీకు ఏమి అపకారం చేశాడు రాముడు? తన తల్లి కంటా గౌరవంగా నిన్ను చూస్తాడు కదా. సర్వగుణ సంపన్నశీలుడు నా రాముడు, అతడిని ఎందుకు అడవులు పొమ్మంటున్నావు? ఓసి పయోముఖ విషకుంభ మనస్తత్వము గల కైక అశ్వపతి పుత్రిక, నీవు దుష్టురాలు, నీవు అట్టి కోరిక కోరకు. సరే, నీ కోరికలో రెండవ కోరిక తీసుకొనుము, మొదటి కోరిక మాత్రము విడిచిపెట్టు. నా రాముడిని అరణ్యాలకు 14 ఏళ్ళు పొమ్మని నువ్వు కోరకు. నా రాముడు లేనినాడు నేను జీవించజాలను, చనిపోతాను. వృద్ధుడిని, ముసలివాడిని, మహారాజును నేను ప్రార్థిస్తున్నాను, దయచేసి నీ మొదటి కోరిక విరమించుకో. రెండవ కోరిక ప్రకారము ఈ రాజ్యానికి యువరాజుగా నీ పుత్రుడు భరతుడిని వెంటనే రప్పించి, మేనమామ ఇంట్లో ఉన్నాడు, వెంటనే రప్పించి యువరాజు పట్టాభిషేకం చేస్తాను. దయచేసి ఈ యొక్క నా విన్నపం విను అని విన్నవిస్తున్నాడు దశరథ మహారాజు. కానీ అతని చిన్న భార్య కైకేయి అతని మాట లక్ష్య పెట్టలేదు. దశరథ మహారాజా, చాలు చాలు, నీ పన్నాపములు ఆపు. నీవు మహారాజుగా ఇచ్చిన మాట నిర్వహింతువా నిర్వహించుము, లేదా చీ అనిపించుకుందువా అనిపించుకొనుము. శివచక్రవర్తి సత్యవ్రతము, నీ వంశజుడు హరిశ్చంద్రుడు సత్యవ్రతము, అలర్కని నేత్రదానములు అవన్నీ మీ వంశం వారు చేశారు. మీ వంశానికి నీవు చెడ్డ పేరు తెత్తువా? ఆడిన మాట తప్పుదువా? అయినా సో అసత్యంలో పడిపో, లేదంటువా తక్షణము నా రెండు కోరికలు మన్నించి తీర్చుము అని కర్కశంగా అంటుంది కైకేయి. దశరథ మహారాజు వినమ్రుడై మళ్ళా ఇలా అంటాడు, ఓ నిర్దయురాల, నాకు నువ్వు ఎంతో ఇష్టమైనటువంటి చిన్నరానివి, నా యొక్క ఈ కోరిక మన్నించలేవా? నా రాముడు లేకపోతే నేను జీవించలేను, నన్ను కనికరించు, దయచూపు. నిన్ననే కదా నేను మహాసభలో శ్రీరామునికి యువరాజు పట్టాభిషేకం చేస్తానని అందరికీ మాట ఇచ్చి ప్రకటించాను. ఒక్కరోజు దాటక ముందే నేను అసత్యంలో పడిపోవాలా? నీకు ధర్మమేనా? భర్తను భార్య అధర్మములో నెట్టివేయుట ధర్మమా? ఏ భర్తను ఏ భార్య అధర్మములోనికి నెట్టివేయునో అట్టి భార్యకు నరజన్మయే రాదు అని కదా ధర్మశాస్త్రం చెబుతున్నవి. ఇట్లాంటి నీవు ధర్మము తెలియని దానవా? నన్నెందుకు అధర్మంలోనికి నెట్టివేయుదువు? ఎందుకు నా రాముణ్ణి 14 ఏండ్లు వనవాసానికి పొమ్మని కోరుతున్నావు? నీ కుమారుని పట్టాభిషేకం చేస్తానని చెప్తున్నాను కదా. దయచేసి నీ మొదటి కోరిక నా శ్రీరాముడిని అరణ్యాలకు పంపే ఆలోచన మానుకుని రెండవ కోరిక తీసుకో అని ప్రాధేయపడ్డాడు. అయినను కైకేయి దశరథ మహారాజు యొక్క విజ్ఞప్తి మన్నించలేదు. శ్రీరాముడు కనుక ఇక్కడ ఉంటే, అయోధ్యలో ఉంటే తన కుమారుడికి పట్టాభిషేకం జరగదు, ప్రజలు ఒప్పుకోరు అని ఆమె యొక్క మనస్సులో శంకిస్తున్నటువంటి శంక. అందువల్ల ఆమె దశరథ మహారాజు యొక్క కోరిక మన్నించలేదు. అప్పుడు దశరథ మహారాజు ఆమె యొక్క కోరికను తీర్చలేక మనస్సులో వికలమై పడిపోయాడు. పడిపోయి స్పృహ తప్పిపోయాడు. ఈ విధంగా దశరథ మహారాజు ధర్మ సంకటంలో పడిపోయాడు. జై శ్రీమన్నారాయణ.